కొడుకు ఇవ్వడం అంటే ఆ విధంగా ఇప్పుడు ఈయన అనుకుంటున్న ఫేస్ చేంజ్కి ఒకటి సూట్ అవుతుంది.
హ్మ్.
చాలా చోట్ల ఫేస్ చేంజ్ చేయాలని కోరుకుంటున్నారు కదా, అది ఒకటి సరిపోతుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
రెండోది యువరక్తానికి ఇచ్చినట్టు, వారసులకి ఇస్తే యువరక్తం అనేటువంటి కాన్సెప్ట్ ఒకటి.
హ్మ్. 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 హ్మ్.
ఒరిజినల్గా అయితే కొత్త వాళ్ళకి ఇస్తే యువరక్తం అవుతుంది, కానీ వాళ్ళ కొడుకులకి ఇస్తే అప్పుడు యువరక్తం ఎట్లా అవుద్ది?
కొత్తోళ్ళిస్తే యువరక్తం. అవును. హ్మ్.
పరిటాల శ్రీరాము, అయ్యన్న పాత్రుడు కొడుకు విజయ్, వీళ్ళకి ఇచ్చినట్టు ఉంటుంది.
హ్మ్. విజయ్ చింతకాయలు. అంతే కదా! హ్మ్.
ఇదే ఏంటంటే కొత్త ముఖాన్ని ఇచ్చినట్టుగా ఒక ప్రొజెక్షన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
క్రిందటిసారి అట్లా ఇచ్చిన తెలుగుదేశం దెబ్బతింది. మరి ఈసారి ఈయన ఇచ్చి సక్సెస్ అవుతాడా లేదా అనేది చూడాలి.
హ్మ్. అంటే ఫస్ట్ అయితే అసలు ఇచ్చే ఛాన్స్ ఉండదు. ఈసారి ప్రయోగాలు చేయరు అని అన్నారని ప్రచారం జరిగింది. కానీ లాస్ట్ మినిట్‌లో కోరినయి కోరినట్టు జరిగిపోయినాయి అన్నీ దాదాపుగా. ఎక్కడ ఒకడు కూడా ఆగలేదు.
అదే అని అందుకనే ఆయన ఆలోచనలో మార్పుకు కారణం కొత్త ముఖం కిందనా, లేకపోతే ఆ సీనియర్ వాళ్ళ తండ్రికి కొడుకు ఇద్దరికి ఇవ్వకుండా కొత్త వాళ్ళని ఇప్పటికిప్పుడు తయారు చేయలేరు కాబట్టి ఇచ్చేసి ఉండాలి ప్రాక్టికల్గా.
అదే విచిత్రంగా ఉంది. హ్మ్. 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 హ్మ్.
రెండోది ఏంటంటే, మూడోది ఏంటంటే ఈ ఫినామినాలో ఏదైతే భారీ చేంజెస్ చేస్తున్నట్టు ఒక ప్రొజెక్షన్ కూడా ఉంటుంది కదా, ఏదో ఆలోచన జరుగుతుంది అన్నటువంటిది, ఏదో జరిగిపోతుంది ఏదో జరిగిపోతుంది అనేటువంటి ఫీలింగ్.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
jagan కు ఒక రకమైన అదృష్టం ఏంటంటే ఈనాడు ఆంధ్రజ్యోతి ఏదో జరిగిపోతుంది ఏదో జరిగిపోతుంది ఏదో జరిగిపోతుందని వీళ్ళు రోజు రాస్తుంటాం, ఓహో భారీగా సంస్కరణలు చేస్తున్నాడు.
హ్మ్.
ఇప్పుడు jagan మీద ఉండే వ్యతిరేకతలన్నింటినీ కూడా కొత్త ముఖాలతో ఫిల్ చేయడం అనేటువంటి jagan ప్లాన్ చేసుకుంటాం, అది ఇక్కడ అమలు చేసుకొస్తున్నాడు అంతే.
హ్మ్. స్థానికంగా ఈ వారసులు ఎవరైతే వచ్చారో వీళ్ళ తండ్రుల కంటే వీళ్ళకే బలం పెరిగిందనే ఒక సర్వే రిపోర్ట్ లైక్ ఐప్యాక్ కానీ ఎవరొకరు కానీ అది ఇవ్వడం వల్లే ఈ టికెట్లు ఇచ్చారు అనేది కూడా. అంటే స్థానికంగా వీళ్ళ బలం పెంచుకున్నారా?
నేను అట్లాగైతే అనుకోవట్లేదు. ఈ కుర్ర కొడుకులకి బలాలు పెరిగేది ఏంటి తండ్రి కంటే, అదేం ఉండదు.
అంటే వీళ్ళు ఎప్పటి నుంచి ఇప్పుడు పేరుని కిట్టే ఉన్నాడు, ఆయన ఎప్పటి నుంచో తిరుగుతున్నాడు అంట జనాలు. అలాగే అక్కడ మోహిత్ రెడ్డి కూడా ఎప్పటి నుంచో జనాలు తిరుగుతున్నారు. ఆయన కూడా ఏదో పదవి ఉంది కదా తిరుపతిలో, అదే ఏదో mayor, sub mayor, deputy mayor, deputy Abhinay Reddy.
జడ్పీటీసీ deputy mayor Abhinay Reddy.
అంటే వాళ్ళు ఉన్నారు కాబట్టి ప్రజల్లో కొంచెం సంపాదించుకున్నారా బలం, దానివల్ల టికెట్లు ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా సిద్ధపడ్డారా?
అదే.